నా పేరు నాగరాజ్ అండి. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి స్వాగతం చెబుతూ, మా విశ్వశ్రీ ఆర్ట్స్ బ్యానర్పై అందమైన మాయ చిత్రాన్ని స్టార్ట్ చేసి 20 డేస్ ఫారెస్ట్లో షూట్ చేసామండి. 10 డేస్ హైదరాబాద్లో షూట్ జరిగింది. మిగతా 10 డేస్ హైదరాబాద్లో ఉంది. టాకీ పార్ట్ పూర్తి చేసుకున్నాం. అలాగే ఎడిటింగ్ కూడా రీసెంట్గానే స్టార్ట్ అయింది. తర్వాత త్వరలోనే ఈ నెల చివరిలో ఆడియో రిలీజ్ చేసి త్వరలోనే సినిమాని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో మీడియా మిత్రుల సహకారం కావాలని కోరుకుంటూ, అలాగే ఈ చిత్ర విషయానికి వస్తే మొదట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా వెన్నంటే ఉండి ముందుకు నడిపించిన శ్రీ వాణి రంగనాథ్ గారికి మరియు రైటర్ శ్రీ పోలూరు గటికాచలం గారికి అండ్ కెమెరామెన్ పిఎస్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ,
Vishwasri arts electronics media, paper media అందరికీ నమస్కారం. అయితే విశ్వశ్రీ ఆర్ట్స్ వన్ రే మోషన్ స్టూడియోలో కొట్టే నాగరాజు గారు ఫ్రెండ్, మేము ఒక 6 ఇయర్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. అయితే మేము ఇండస్ట్రీలో ఒక కొత్తది ఒక హర్రర్ సబ్జెక్ట్ చేయాలని ప్లాన్ చేసాం. ఇప్పుడు వచ్చిన ప్రతి హర్రర్ సినిమా కంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి బాగా కష్టపడి ప్లాన్ చేసాం. అయితే దీనికి లైన్ మన దినకరన్ చెప్పాడు. చెప్పినప్పుడు మన కొట్టే నాగరాజు గారు ఒకసారి లైన్ వినిపించారు నాకు.
First of all Vishwasri arts banner అధినేత నాగరాజ్ కొట్టే గారికి నా నమస్కారాలు. అలాగే ఈ సినిమాకి నేను చెన్నైలో ఉన్నానండి. చెన్నైలో వర్క్ చేస్తున్నా విజయ్ గారి సినిమాకి వర్క్ చేస్తుంటే కాల్ చేసిండు మా ఫ్రెండు.
అందరికీ నమస్కారం. నా పేరు ఝాన్సీ అండి. This is my first movie. First మూవీలోనే నేను హర్రర్ మూవీ చేశాను. లవ్ స్టోరీ అంటే కొంచెం ఈజీగా ఉంటుంది. హర్రర్ అనగానే ఫస్ట్ భయం అయింది, నేను చేయగలుగుతానా లేదా అని. నాగరాజు కొట్టే గారు 2 ఇయర్స్ నుంచి చాలా తెలిసిన వారు. సార్ నేను చేయగలుగుతానా లేదా అంటే, ఝాన్సీ నువ్వు చేయగలుగుతావు అని నాకు చాలా సపోర్ట్ చేశారు.
Vishwasri Arts and One Ray Emotion Production Private Limited వారి ప్రొడక్షన్ ఇది. రెండు ప్రొడక్షన్స్తో ఈ సినిమా ముందుకు జరుగుతుంది.
అందమైన మాయ చాలా different horror and love story and entertainment with comedy. చాలా బాగుంది సినిమా.
నా పేరు హేమంత్. విశ్వశ్రీ ఆర్ట్స్ బ్యానర్లో అందమైన మాయ మూవీలో యాక్ట్ చేశాను. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ నాగరాజు కొట్టే గారికి చాలా thanks అండి. ఇంకా ఈ డైరెక్టర్ మణీంద్ర గారు ప్రతి సీన్ టు సీన్ వివరంగా చెప్పి చేయించుకున్నారు. ఎందుకంటే ఫస్ట్ మూవీ కాబట్టి మాకేం ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదు. అయినా సరే సహనం చాలా, పేషెన్స్ చాలా ఎక్కువ, దగ్గరుండి అన్నీ బాగా చేయించారు. బాగా వచ్చాను. ఫారెస్ట్లో 20 డేస్ ఫుల్గా మూవీ కంప్లీట్ చేసాము. ఇంకొక 10 డేస్ ఉంది, సాంగ్ షూట్స్ ఉన్నాయి. మూవీ బాగా వచ్చింది. అండ్ మూవీ ఇంత బాగా రావడానికి కారణమైన ప్రతి టెక్నీషియన్కి చాలా thanks అండి. అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ బాగా కోఆపరేట్ చేశారు.
మా డైరెక్టర్ సార్ మణీంద్రన్ సార్కి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అందమైన మాయా మూవీ పోలేరు ఘటికాచలం సార్ ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. ఇక ప్రొడ్యూసర్స్ నుంచి టెక్నీషియన్స్ వరకు ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరు కష్టపడి ఎంతో కృషి